జీవితంలో మూడు వందల అరవై ఐదు రోజులు మనకు నచ్చినట్టుగా జరగాలని, మనం కోరుకున్నట్టుగా సుఖంగా ఉండాలి అని అనుకుంటే కుదరదండి. ఎందుకంటే ఇది భగవంతునికే సాధ్యం కాలేదు. భగవంతుడు కూడా చాలా కష్టపడ్డాడు. ప్రతి అవతారంలో కానీ, ప్రతి యుగంలో కానీ, మనం ఎన్నో ఇతిహాసాల్లో కానీ ఇట్లాంటి వాటిల్లో చూసే ఉన్నాం, వినే ఉన్నాం. ఎందుకంటే ఈ జాగనే అట్లాంటిది, ఈ భూలోకమే అట్లాంటిది. ఒకటి మాత్రం అనుకోవాలి మనం అంత, ఏంటంటే మనకు ఒక సినిమాలో, మంచి సినిమాలో నటించడానికి అవకాశం వచ్చింది, మంచిగా నటించాలి అంతే. పైన డైరెక్టర్ ఉన్నాడు, ఆ డైరెక్టర్ సూచనల ప్రకారం మనం నటించడం నేర్చుకోవాలి, నటించాలి. దానికి తగ్గట్టుగా మనకు రెమ్యునరేషన్, ఫలితం అనేది దక్కుతుంది. ఆ తర్వాత పైకి పోయిన తర్వాత కూడా అనాలి, ఆ డైరెక్టర్ అనాలి ఏమని, భగవంతుడు అనే డైరెక్టర్ ఏమనాలంటే, బేటా చాలా బాగా నటించావు అని అనే విధంగా, ఆయన మెప్పు పొందే విధంగా మనము బ్రతుకున్న కాలం కాలం చాలా మంచిగా నటించాలి, మంచి నటునుగా పేరుగాంచాలి.